ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన బ్రేక్ న్యూస్ అయితే చూస్తున్నాము. Telangana సీఎం రేవంత్ రెడ్డి సంచలన నిర్ణయం అయితే తీసుకున్నారు. షాక్లో అయితే హైకమాండ్ ఉందని చెప్పుకోవచ్చు. ఈ విషయం గురించి పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని కంప్లీట్గా చూడండి, అప్పుడే ఈ విషయం క్లియర్గా అర్థమవుతుంది. అలాగే మన వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే లైక్ చేయడం కూడా మర్చిపోతున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరు లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మరికొంతమంది అయితే తెలుసుకోగలుగుతారు. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే, ప్రజల సమస్యలు వెంటనే పరిష్కరించేందుకు ప్రతి నెల మొదటి వారంలో పట్టణాలు, గ్రామాల్లో సభలు నిర్వహించాలని అధికారులను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఇలా చేస్తే ప్రజలు హైదరాబాద్ దాకా వచ్చే అవసరం తగ్గుతుందన్నారు. ప్రజల నుంచి వచ్చే ఆ దరఖాస్తులను ఏ దశలో ఉన్నవారికి తెలపాలని, విజ్ఞప్తులు, ఫిర్యాదులను డిజిటలైజ్ చేయాలని సీఎం రేవంత్ రెడ్డి అయితే నిర్ణయం తీసుకున్నారు. ప్రస్తుతం ఈ నిర్ణయం తీసుకోవడం పట్ల తెలంగాణ ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం ఈ విషయం సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. సీఎం రేవంత్ రెడ్డి ఇటువంటి నిర్ణయం తీసుకోవడంపై ప్రస్తుతం సోషల్ మీడియాలో హైలైట్గా మారింది. ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి.